రైతుగా ఉన్నారు. వారు చిన్నతనం నుంచి కూడా వ్యవసాయం పనుల పట్ల మరి నిబద్ధతతో, అంకితభావంతో ఇంకా వ్యవసాయం చేసుకుంటూ జీవనం సాగిస్తున్నారు. రైతు అనేవారు దేశానికి వెన్నెముక. ఎందుకంటే రైతు లేనిదే రాజ్యం లేదు. తప్పనిసరిగా రైతుల్ని గౌరవించాలి. మరి మనం కూడా అవగాహన కలిగి ఉండాలి. మనం క్షేత్ర పర్యటనలు చేస్తున్నాము. మరి ఫీల్డ్ ట్రిప్స్లలో మరి ఎన్నో ప్రదేశాలు చూస్తున్నాం. అక్కడ మొక్కల పెంపకం కానీ, కిచెన్ గార్డెన్లు కానీ, మరి పొలాలు కానీ, మరి ఇవన్నీ కూడా మనము నేర్చుకోవాలి. వాటి పట్ల గౌరవభావం ప్రకటించాలి, అవగాహన కలిగి ఉండాలి. ఈ సందర్భంగా బోడయ్య గారికి ప్రత్యేకంగా అభినందనలు. మరి రైతు బాంధవులు ఇక్కడ చాలా మంది ఉన్నారు. అందరూ రైతు కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళమే ఇక్కడ. మరి నిత్యం మన వెంకటరెడ్డి సార్ కూడా పొద్దున్న లేస్తే పొలం పనుల మీద తిరుగుతుంటారు. సత్యనారాయణ సార్ కానీ, శ్రీనివాసరెడ్డి సార్ కానీ, ఎందుకంటే ఇట్లాంటి రైతు సార్ గారు అనే వాళ్ళు ఎంత కష్టం చేస్తే అవి పండించగలుగుతారు అనేది వాతావరణ పరిస్థితులు ఉంటాయి. ఒక్కోసారి అతివృష్టి ఉంటుంది, అనావృష్టి ఉంటుంది. మరి టైంకి పంట చేతికొచ్చే టైంలో విపత్తుల వల్ల నష్టపోతారు. ఏదేమైనా వ్యవసాయాన్ని మాత్రం వదిలిపెట్టరు. అది that is రైతు అనమాట. కాబట్టి వారందరికీ కూడా ఈరోజు మనం సల్యూట్ చేద్దాం, వారందరినీ గౌరవించుకుందాం.
మాస్టర్ గారు, అమ్మా మాట్లాడదామా? గౌరవనీయులైనటువంటి హెడ్ మాస్టర్ గారు, ఎంఏఓ గారు, సోదర ఉపాధ్యాయుని ఉపాధ్యాయ మిత్రులు, ప్రియమైనటువంటి చిన్నారులారా, వేదిక మీద ఉన్నటువంటి మనం గుర్తించినటువంటి ఒక రైతు.
కనపడుతుంది సార్ అందరు ఇటు రండి.
మనం ఎప్పుడు చెప్తుంటాం జై జవాన్ జై కిసాన్ అంటుంటామా? ఒకసారి రండి గట్టిగా అనండి ఒకసారి, జై జవాన్ జవాన్. జవాన్ల గురించి మనకు తెలుసు. దేశానికిలో ఇవాళ మనం రాత్రిపూట హాయిగా నిద్రపోతున్నామంటే దేశాన్ని పరిరక్షించేటువంటి బాధ్యత, శత్రువుల నుంచి కాపాడేటువంటి బాధ్యత జవాన్ తీసుకుంటున్నాడు. మరి మనకు తిండి పెట్టి మనం రక్షించేది ఎవరు? మనకు అన్నం ఎక్కడి నుంచి వస్తుంది? ధరిస్తుండ్రు. ఇలాంటి రైతుల వల్లనే మనం వాళ్ళు తినగలుగుతున్నాం. దేశంలో ఉన్న ప్రతి వ్యక్తి కూడా తినేటువంటి ప్రతి దానికి కూడా రైతే కారణం. అటు జవాన్ కారణం, హాయిగా నిద్రపోవడానికి, హాయిగా తిండి తినడానికి రైతు కారణం. కానీ దురదృష్టవశాత్తు ఈ మధ్య కాలంలో రైతు అనేటువంటి ఒక వృత్తి వ్యవసాయం అనేటువంటి వృత్తి చేయడానికి చాలామంది వెనుకబడిపోతున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో చూసినట్టయితే ఎవరు పిల్లనివ్వట్లే అబ్బాయిలకి, వ్యవసాయం చేసే అబ్బాయిలకి పిల్లని ఇచ్చేటువంటి పరిస్థితి లేక తల్లిదండ్రులు ఏం చేస్తారంటే వ్యవసాయాన్ని ఆపేసి అవసరమైతే ఒక ఎకరం భూమి అయినా కూడా తీసుకుపోయి హైదరాబాద్లో పెట్టడము, పట్టణాల్లో పెట్టేసి వ్యవసాయాన్ని పనిచేయకుండా చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానివల్ల ఎంత ప్రమాదం రాబోతుందంటే ఆ వృత్తి కనుక మనం వదిలేసినట్టయితే ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు కనుక లేకపోతే పేద పిల్లలకు విద్య ఎంత దూరం అయిందో, ప్రభుత్వ ఆసుపత్రి లేకపోతే పేద ప్రజలకు వైద్యం ఎంత దూరం అయిందో, అదేవిధంగా రైతు కనుక లేకపోతే పేద ప్రజలకు తిండి దొరికే పరిస్థితి ఉండదు. భవిష్యత్తులో కనుక కార్పొరేట్ వ్యవసాయం కనుక వచ్చినట్టయితే మనం చాలా అష్ట కష్టాలు పడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది, తెలియనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఎంత మనం వాళ్ళ హాస్పిటల్లో పోతే ఎంత ఖర్చు వస్తుందో చూశారు మీరు, అంటే తిండి తినాలంటే కూడా అంత ఖర్చు అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి ఈ రైతులందరినీ మనం గౌరవించి ఈ వృత్తిని మనం కాపాడుకోవాలనేటువంటి ఉద్దేశంతో ఈ రోజు మనం గౌరవించుకుంటున్నాం. మీ అందరికీ కూడా తెలవాలి, వృత్తి అనేటువంటి చాలా గొప్ప వృత్తి, అందరికీ నాలుగు మెతుకులు పెట్టేటువంటి ఒక వృత్తి మనం చేయాల్సిన అవసరం ఉంది. సరే, మనం ఎక్స్ట్రా పని చేసినప్పటికీ కూడా ఈ వృత్తిని మాత్రం వదలకూడదు. నాకు చాలా సంతోషం అనిపించింది సార్ల పేరు చెప్తుంటే. ఈ వృత్తి ఉపాధ్యాయ వృత్తి చేస్తున్నప్పటికీ కూడా వ్యవసాయాన్ని మాత్రం వదిలిపెట్టేటువంటి ప్రయత్నం చేయొద్దు. మీరు కూడా రేపు పెద్ద అయిన తర్వాత వ్యవసాయాన్ని మాత్రం వదిలిపెట్టకండి. మీ చేసిన సంపాదించుకోవడం చేసేటువంటి పని చేసుకున్నప్పటికీ కూడా వ్యవసాయాన్ని మాత్రం వదిలిపెట్టకుండా ఉండాల్సిన ఒక బాధ్యత ఉంది. ఎందుకంటే నేను ఈ మధ్య చూస్తున్న బహుశా పెద్దలు లాంటి వాళ్ళని మనం తప్ప ఇవాళ పార వేసి పనిచేసేటువంటి వ్యక్తులు పోయారు. మనకు గడ్డపారతో తోసేవాళ్ళు, పార తీసుకొని చేసేటువంటి ఒక మనుషులు ఇది మనకి అంతరించిపోతున్నారు. నాకు ఊరే పోతే ఎవరున్న పల్లెటూరులో పోతే ఒకరిద్దరు కంటే ఎక్కువ కనపడరు సార్. ఇప్పుడు అంతా మెకానిక్ కెమికల్ మన టెక్నాలజీతో చేసుకునేటువంటి పనులు, ట్రాక్టర్లు రకరకాలు వచ్చేసినాయి. కాబట్టి అలాంటి వ్యక్తులు మనం గుర్తించుకొని గౌరవించటం, వాళ్ళ శ్రమని దోపిడీ చేయకుండా ఆ శ్రమని కాపాడడం కోసం మనం ప్రభుత్వానికి వినతి పత్రం కూడా ఇచ్చి రైతును కాపాడాలనేటువంటి ఒక ఉద్దేశంతో, రైతు యొక్క గొప్పతనాన్ని ప్రజలకు తెలియజేసేటువంటి ఉద్దేశంతో ఈ రోజు కార్యక్రమాన్ని మనం నిర్వహించుకున్నాం. ఈ కార్యక్రమం నిర్వహించేందుకు మనస్ఫూర్తిగా మరొకసారి హెడ్ మాస్టర్ గారికి, స్టాఫ్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకొక చిన్న అంశం మీకు నేను ఒక విషయాన్ని కాబట్టి చెప్తున్నాను. మేము ఈ స్కూల్ వచ్చిన రోజు చెప్పాము, తప్పకుండా మీ వాటర్ హార్వెస్టింగ్ పిట్టు నీటిని ఎక్కడ పడితే నీటిని అక్కడ రక్షించడం కోసం పెట్టాము. రెండవది
చెప్పండి
కంపోస్ట్ పిట్ ఒకటి ఇచ్చాము. తర్వాత కంపోస్ట్ పిట్ తర్వాత మనం మెడిసినల్ గార్డెన్, మనకు ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఒక మెడిసినల్ గార్డెన్ కూడా మనం ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక్కొక్క మెడిసినల్ ప్లాంట్ దేనికి ఉపయోగపడుతుందో కూడా సార్ మీకు బయాలజీ సైన్స్ కానీ సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. తర్వాత మనకు కిచెన్ గార్డెన్ కూడా ఏర్పాటు చేసుకున్నారు. ఈ సందర్భంగా మీకు ఒక చిన్న ఛాలెంజ్ ఇస్తున్నాను. హెడ్ మాస్టర్ గారికి ఉన్నారు కాబట్టి వారి ముందు చెప్పేది ఏంటంటే, మీరందరూ కూడా ఈ స్కూల్లో నాకు ఇంకా ప్లాస్టిక్ కనిపిస్తుంది.
ఎక్కడ ప్లాస్టిక్ మీరు తిన్న చాక్లెట్ రేపర్ కానీ, బిస్కెట్ రేపర్ కానీ, కుర్కురే రేపర్ కానీ, ఏది సంబంధించినటువంటి ప్లాస్టిక్ కూడా అంతా కూడా ఒక బ్యాగ్ ఏర్పాటు చేస్తారు. మొత్తం ఆ బ్యాగులో వేయండి. ఆ బ్యాగులో వేసిన తర్వాత మేము ఆ ప్లాస్టిక్ తీసుకెళ్ళి మీకు పెన్నులు, బ్యాగ్స్, తర్వాత చైర్స్ లాంటివి మీకు రీసైకిల్ చేస్తాం. మీరు 8th క్లాస్లో ఫిజికల్ సైన్స్ చదువుకున్నారు, రీసైకిల్ చేస్తాం. 3 ఉన్నాయి కదా, 4 R's ఉన్నాయి కదా, రెడ్యూస్, రీయూస్ అది ఉంది కదా, అట్లా రీసైకిల్ చేస్తాం, చేసి మీకు పంపిస్తాం.
జానా సార్,
ఎక్కడ కూడా నాకు ప్లాస్టిక్ కనిపించొద్దు. ఏదో ఒక రోజు మళ్ళీ మధు సార్కి చెప్పి డైరెక్ట్ ఇక్కడికి వస్తాను. ఎక్కడ నాకు కనుక ప్లాస్టిక్ కనిపించకపోతే మీకు ఒక గిఫ్ట్ ఇస్తాను. గిఫ్ట్ ఏంటి తెలుసా? మీ పాఠశాలకి ఫ్రూట్ గార్డెన్ ఏర్పాటు చేపిస్తాను నేను ఇక్కడ. మీకు మెడిసిన్ గార్డెన్ అనుకున్నామో అట్లనే ఫ్రూట్ గార్డెన్ అంటే మీకు ఈ పాఠశాలలో మీరైతే ఏవైతే పంట పండుతున్నటువంటి కిచెన్ గార్డెన్లో ఉండేటువంటి వస్తువులు మీరు ఎట్లా లంచ్ టైంలో వాడుకుంటారో అట్లా మీ అందరికీ పండు వచ్చేటట్టుగా రకరకాలైనటువంటి పండ్ల చెట్లను ఇక్కడ ఏర్పాటు చేసేది. ఎందుకంటే స్కూల్ మంచి ఏరియా ఉంది, మంచి హెడ్ మాస్టర్ ఉన్నాడు, స్టాఫ్ మంచి కోఆపరేటివ్గా ఉన్నారు, తర్వాత పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నారు కాబట్టి మీరు పెంచుకోగలుగుతారు. మనం ఇలా బయటకు పోయి తింటే అరటి పండు తిందామన్నా ఏ పండు తిందామన్నా కూడా చాలా ప్రమాదకరంగా ఉంది. అన్ని కెమికల్స్తో చేసినటువంటి ఒక పండించేటువంటి పని జరుగుతుంది. చివరికి వాటర్ మిలన్ తిందామన్నా కూడా దానికి కూడా ఇంజక్షన్ ఇచ్చి లోపల ఎరుపు రంగు తీసుకొస్తున్నారు. అవి కనుక ఆ కెమికల్స్ మనం తింటే లేనిపోని రోగాలు. ఇవాళ చెప్తున్నా కదా, 3.5 సంవత్సరాల పిల్లలకు కూడా హార్ట్ అటాక్ వస్తుంది, సంవత్సరంన్నరలో పిల్లలకు కూడా క్యాన్సర్ పాజిస్తుంది.
బాయిలర్ చికెన్ కూడా చాలా డేంజర్.
చాలా భయంకరమైనటువంటి రోగాలు వస్తున్నాయి. వాటిని కాపాడుకోవడానికి మీ స్కూల్లో మనం ఖచ్చితంగా ఫ్రూట్స్ గార్డెన్ ఏవైతే మీరు తినేటువంటి ఫ్రూట్ ఏవైతుందో ఇక్కడ ఎటువంటి మీరు చేసేటువంటి ఈ కంపోస్ట్ పిట్లో వచ్చేటువంటి ఒక మెన్యూర్ని వేసి మాత్రమే ఎలాంటి కెమికల్స్ వేయకుండా, ఎలాంటి ఫెర్టిలైజర్స్ వేయకుండా, ఎలాంటి పెస్టిసైడ్స్ వేయకుండా మనం కాపాడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. అట్లా పండినటువంటి పండ్ల ద్వారా మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా నేను ఏదో ఒక రోజు చెప్పకుండా కారు చక్కగా బస్సు ఎక్కి వచ్చి దిగి నేను వచ్చి చూస్తాను. నాకు ఎక్కడ కూడా మాకు ప్లాస్టిక్ కనపడద్దు, చాక్లెట్ రేపర్తో సహా కనపడద్దు. మీ క్లాస్ వైజ్ ఇన్ఛార్జ్ పెట్టుకోండి, ఒక బ్యాగ్ పెడతారు ఎక్కడ ఒక చోట, మొత్తం తెచ్చి బ్యాగులు వేసేయండి. ఎక్కడ ఎవరు కూడా వేయద్దు. ఎవరైనా పిల్లవాడు ఎవరైనా వేస్తే మీ క్లాస్ లీడర్ చూసి ఆ పిల్లవానితో తీసుకుపోయి ఆ సంచి వేయించాలి. తినాలి, చాక్లెట్ తినొద్దు అంటలేను, బిస్కెట్ తినొద్దు అంటలేను, కానీ రేపర్లు మాత్రం ఒక దగ్గర వేసేయండి. మీరు చేసిన రేపర్స్ అన్ని మేము తీసుకుపోయి మీకు రీసైకిల్ చేసి పంపిస్తాం. సో చేసి ఛాలెంజ్ తీసుకుందామా? ఒకసారి ఛాలెంజ్ తీసుకుంటారా? ఛాలెంజ్ చెప్పండి. రైట్. సో ఈరోజు మిగతా కార్యక్రమాలన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసుకుందాం. ఇనాగ్రేషన్ చేసుకోవడం అంటే ప్రధాన ఉద్దేశం ఏంటంటే దాన్ని ఇనాగ్రేషన్ చేసుకోవడం వరకే కాదు, దాన్ని కాపాడుకునే బాధ్యత. మెడిసినల్ గార్డెన్ కూడా మీరు ఎండాకాలం వస్తుంది, తొందరలో ఎండాకాలం వస్తుంది, దసరా సెలవు, సంక్రాంతి సెలవులలో మీరే బాధ్యత తీసుకుని చెట్లను కాపాడుకునే ప్రయత్నం చేయాలి. లేకపోతే 10 రోజులు కనుక నీళ్ళు పోయిపోతే చెట్లు ఎండిపోతాయి. అర్థమైందా? కాపాడుకుంటారా? మీకు ఆ కమిటీ మెంబర్స్ బాధ్యత తీసుకుని వాటిని కాపాడాల్సిన బాధ్యత ఉంది. ఒకసారి అవన్నీ కూడా ఇనాగ్రేషన్ చేసేటువంటి ప్రయత్నం చేద్దామని చెప్పి సెలవు తీసుకుంటాం.
ఓకే.